నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే ప్రతిసారి కూడా మనల్ని మనం ఒకసారి చూసుకొని నవ్వుకుంటాం. ఎందుకంటే మనం ఇంత అమాయకులమా? అంటే మనల్ని మోసం చేయడం అవతల వాళ్ళకి ఇంత సులువా? అంటే ప్రతిసారి కూడా మనం అందరినీ నమ్మడం, నా అనుకునే వాళ్ళందరినీ కూడా మన రక్త సంబంధికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేయడం. దీనితో మన జీవితంలోని అనేక రకమైనటువంటి మోసాలు, మన చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో కష్టాలు చూసాము. అలాగే మన తల్లిదండ్రులు పాపం వాళ్ళు ఒకరోజు తిన్నారో లేదో అయినప్పటికీ కూడా మన జీవితం కోసం, మన జీవితంలో బాగుండడం కోసం వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు. ఆ త్యాగాలకు ఫలితంగా మనం కూడా జీవితంలో చాలా అభివృద్ధి చెందాం. ఏదో నలుగురికి సహాయపడాలి, మన కుటుంబం ఇక్కడతోటి అందరిలో కూడా అవమానపడకూడదని చెప్పి మన కుటుంబం అంతా కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పి మన కుటుంబాన్ని మొత్తాన్ని మన భుజస్కంధాల మీద ఏసుకొని మన జీవితంలోని అనేక రకమైనటువంటి కష్ట నష్ట బాధలన్నీ పడి కూడా ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత అండి ఇక్కడి నుంచి కూడా మన జీవితం అనేది ప్రతి ఒక్క ధనుసు రాశి వాళ్ళది కూడా ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంటది. ఎప్పుడైతే నా అనుకునేది మన అయ్యిందో, అక్కడి నుంచి కూడా ఒక పక్షికి రెక్కలొస్తే ఎలాగ ఎగిరిపోతుందో, అలాగా మనం ఎంతైతే కష్టపడ్డామో నా అన్న వాళ్ళ కోసం మనం ఎంతైతే కష్టపడ్డామో, వాళ్ళ అభివృద్ధిలోకి రావడానికి మనం ఎంతైతే కష్టపడ్డామో, అది బంధువులవ్వచ్చు, స్నేహితులవ్వచ్చు, నా రక్త సంబంధికులవ్వచ్చు, ఎవరైనా సరే. చివరికి వాళ్ళ వాళ్ళ జీవితాలు, వాళ్ళ వాళ్ళ లైఫ్‌లు చూసుకుంటారు. తిరిగి మన జీవితాన్ని మనం ఒక్కసారిగాని వెనక్కి చూసుకున్నట్లయితే మాత్రం, మళ్ళీ మనం మొదటి నుంచి జీవితం ఎక్కడ మొదలుపెట్టామో మళ్ళీ అక్కడి నుంచే కష్టపడవలసొస్తుంటది. కానీ ఇవన్నీ మనకి పెద్దగా బాధ అనిపించవు. ఎందుకంటే మన జీవితంలో అన్నీ ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు అన్నీ చూసాము, కష్టాలు చూసాం, బాధలు చూసాం, అవమానాలు చూసాం, ఇవన్నీ చూసాం. కానీ నమ్మక ద్రోహం అనేది మనం ఎప్పుడు కూడా ఎక్కడా చూడం. కానీ అది మన అనుకునే వారు మనల్ని నమ్మక ద్రోహం చేయడం. అంటే మీ వల్ల మేము బాగుపడ్డాం అని చెప్పుకోకపోయినా పర్వాలేదు. కానీ నీ వల్లే మాకు ఈ గతి పట్టింది. నీ వల్లే మా జీవితం ఎలాగయింది అని చెప్పి చాలామంది ఒక అభాండం అనేది మన మీద వేసి, వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి జీవితంతోటి చాలా మంచి మంచి హుందాగా జీవితాన్ని ఒక అద్భుతంగా మలుచుకొని వాళ్ళు వాళ్ళ రెక్కలొచ్చి మన మీద ఒక నింద వేసి వాళ్ళు వెళ్ళిపోవడంతోటి మన మనసనేది చాలా బాధపడుతుంది. అంటే నేను వీళ్ళ కోసమా నా జీవితంలో నేను ఇంత కష్టపడ్డాను, వీళ్ళ కోసమా నా జీవితంలో నేను ఇంత అనేక రకమైనటువంటి విషయాలు నేను త్యాగం చేశాను. ఇలా ప్రతి ఒక్కసారి కూడానండి మన ధనుసు రాశి వాళ్ళు ఎన్నో ఒక విషయం కాదు, రెండు విషయాలు కాదు, అలాగా అవమానాలు, బాధలు ప్రతీది కూడా చాలామంది అనుకుంటారు ధనుసు రాశి వాళ్ళు నీకేట్రా ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటావు, చాలా ధైర్యంగా ఉంటావు, నీ ధైర్యం నీ నవ్వు మాకు రాలేదురా అనుకుంటా. కానీ రెండిటి వెనకాతల ఉన్నటువంటి బాధ మాత్రం మనం ఎక్కడ కూడా కనిపించనివ్వం ధనుసు రాశి వాళ్ళు.
మన మనసుకు తగిలినటువంటి బాధలు, మనకు మనసుకు తగిలినటువంటి అవమానకరమైనటువంటి, మన మనసుకు తగిలినటువంటి దెబ్బలు, రాళ్ళ దెబ్బలు మామూలుటివి కాదు. కానీ అవన్నీ కూడా ఓర్చుకొని మనం ఈరోజు ఇంత అద్భుతంగా మనం జీవితాన్ని నడిపిస్తున్నామంటే నిజంగా చెప్పాలంటే పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మన మీద చాలా ఉన్నాయి. నిజంగా మనకు ఆ పరమేశ్వరుడి తాలూకు ఆశీస్సులు గాని లేకపోతే, తన దయ, ప్రేమ గాని మన మీద లేకపోతే ఈరోజు మన జీవితం ఎలా ఉండేదో అనేది మనకే అసలు చాలా భయంకరంగా ఉండేది. ఆలోచించుకోవడానికి కూడా చాలా భయమేస్తుంది. కానీ ప్రతిసారి కూడా ఏదంటే మన ధనుసు రాశి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే, ఎలాంటి ఇబ్బందొచ్చినా సరే, ఆ పరమేశ్వరుడు ఆ చివర్లో వచ్చి ఆ గండాన్ని అవ్వచ్చు, ఆ ఇబ్బందిని అవ్వచ్చు, ఆ బాధనవ్వచ్చు, నేనున్నాను అని చెప్పి ఆ ధనుసు రాశి వాళ్ళకి ఆ కష్టాల నుంచి బయటపడేస్తుంటాడు. ఇదొక్క అదృష్టం మాత్రం మనకు మాత్రం ఎప్పుడు ఉంటూనే ఉంటదండి. అది మన చదువు దగ్గర నుంచి, మన కెరియర్ దగ్గర నుంచి, మన జీవిత విషయంలో దగ్గర నుంచి ప్రతిసారి కూడా మనం ఓడిపోతున్నాం, ఓడిపోతున్నాం, ఓడిపోతున్నాం అన్న ప్రతిసారి కూడా భగవంతుడు మనల్ని గెలిపిస్తూనే ఉన్నాడండి. నలుగురిలో గౌరవం పెంచుతున్నాడు. నలుగురిలోని సంపద మనకి పెంచాడు. అలాగే నలుగురితో కూడా మనం ఎలా మలుచుకోవాలి, ఎవరు ఎలాంటి వారు, మనల్ని నమ్మక ద్రోహం చేసేవాళ్ళెవరు, నా అనుకునే వాళ్ళు మనల్ని వెన్నుపోటు పొడవడం, శత్రువులు మన చుట్టూ చేరి మనం ఎప్పుడు పాడైపోతాం అని చూడడం, ఇదంతా ఒక ఎత్తైతే ధనుసు రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ, అనుబంధం, ఒకరి కోసం ఒకరు జన్మించేరా, అలాగే పిల్లలు చాలా అద్భుతమైనటువంటి కుటుంబం అండి. చెబితే దిష్టి తగులుతుందేమో అంత అద్భుతంగా, అంత అందమైన కుటుంబం. కానీ మరి ఇలాంటప్పుడు కూడానండి నరుల ఘోష మామూలుది కాదండి. అది నా అనుకునే వాళ్ళ నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి, ప్రతి ఒక్కరి నుంచి కూడా మేము వీళ్ళ ఉండలేకపోతున్నాం అనేటువంటి బాధలోంచి పుట్టేటువంటి ఒక ఏడుపు అవ్వచ్చు. మన మీద నిత్యం కూడా ఏడుస్తూనే ఉంటారు. దీనివల్ల మన కుటుంబంలో గొడవలు, అలాగే కుటుంబంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు, మనస్పర్ధలు. కానీ వీటిలన్నిటి నుంచి కూడా మనం బయటపడడానికి కూడా భగవంతుడు హనుమంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడు. మీకు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా దగ్గరలో ఉన్నట్టు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. దీనివల్ల చాలా అద్భుతంగా ఉంటుందండి. మన లైఫ్‌లో మనకి ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి బాధలు రాకుండా ఈ ఘోష ఏదైతే ఉందో, నరదిష్టి అనేది ఏదైతే ఉందో అది మన కుటుంబం మీద పడకుండా ఉండడానికి ఆ ఆంజనేయ స్వామి యొక్క దయ మన మీద ఎప్పుడు ఉండాలి. అతని ప్రేమ మన మీద ఎప్పుడు ఉండాలి అంటే మనం ఎప్పుడు కూడా అతన్ని స్మరిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా మనం అతన్ని స్మరిస్తూ ఉండాలి. ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మికంగా మన జీవితంలో మన భగవంతునికి ఎంత దగ్గరవుతామో, మన జీవితం కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఇది మనం చెప్పింది కాదండి. పెద్దవాళ్ళు ముందు నుంచి కూడా చెప్తూనే వస్తున్నారు.
కానీ మనకి అర్థం చేసుకోవడంలోనే లేదంటే మనకు టైం లేదా ఏవైనా అవ్వచ్చు. కానీ మనం భగవంతునికి మనకి మధ్యన చాలా దూరం పెంచేసుకుంటున్నాం. కానీ మనం ఒక్కసారి దగ్గరైతే మాత్రం మన జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనం భగవంతుని కూడా అసలు ఎప్పుడూ కూడా వదలలేమండి. అంత ప్రేమ ఆప్యాయతలు కూడా మన మీద చూపిస్తాడు ఆ భగవంతుడు. సరే, మరి మనకి ఇంత జీవితంలో ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా ఒక గొప్ప విషయాలు కూడా జరగబోతున్నాయండి. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఈ 2, 3 తారీఖుల నుంచి కూడా మన జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే మనం గత వీడియోలో చెప్పుకున్న ఒక 11 ఏళ్ల బాలుడు చాలా అద్భుతమైనటువంటి విషయాలు మన కోసం చెప్పాడు. అలాగే కర్ణాటకలో చాలా ఒక మారుమూల గ్రామంలోని ఒక చిన్న బాలిక తన పునర్జన్మ కోసం చెప్పడంతో ఆ ఇంట్లో వాళ్ళు, ఆ గ్రామ పెద్దలు వెళ్ళి ఆయా తను చెప్పిన విషయాలన్నీ కరెక్టా కాదా అని చెప్పి తను చెప్పినటువంటి ఏరియాకి వెళ్ళి కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి అక్కడికి వెళ్ళి తను చెప్పినవన్నీ నిజమే అని చెప్పి వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళకి వాళ్ళే ఆశ్చర్యపోయారు. ఇదే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా తను గొప్ప ప్రవచనాలు చెప్పడం, గొప్ప గొప్ప ఋషులు, మునులు, అలాగే సిద్ధాంతులు, పండితులు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ పాపను అడిగినటువంటి ప్రశ్నలకు ప్రతి దానికి కూడా సమాధానాలు చెప్పడం. ఇది కాకుండా ఎవరైనా కష్టాలతోటి, బాధలతోటి ఎవరైనా వెళితే మాత్రం మీరు ఏమి చెప్పకండి, నేను చెప్తానని చెప్పి ఎవరి కష్టం ఎలాంటిదో, ఎలాంటి బాధ ఏంటో అవన్నీ కూడా తినే చెప్పి దానికి సొల్యూషన్ కూడా చెప్పి దానికి ఎలాంటి పూజలు చేసుకోవాలో చెప్పి పాపం వాళ్ళందరికీ కూడా ఒక మంచి విషయాలు చెప్పడంతో వాళ్ళందరూ కూడా చేతులెత్తి దండం పెట్టి ఆ చిన్న పాపకి నమస్కరించడం జరిగింది. మరి అదే అంటే భగవంతుడు ఈ 900 కోట్ల జనాభాలో ఎవరికి ఎటువంటి ఈ ఆశీస్సులు ఇస్తాడో తెలియదండి. మరి ఈ పాపకున్నటువంటి బలంతో తను చెప్పినటువంటి విషయాలు, మరీ ముఖ్యంగా మన ధనుసు రాశి వాళ్ళ కోసం చెప్పినటువంటి విషయాలు చెప్తే మనం కూడా ఆశ్చర్యపోతాం. మరీ ముఖ్యంగా ధనుసు రాశి వాసి మూలా నక్షత్రం అవ్వచ్చు, 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం గురించి చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మన పంచప్రాణాలు ఎక్కడ ఉన్నాయి అని ధనుసు రాశి వాళ్ళకి అడగగానే ముందుగా మన టక్ మన సమాధానం చెప్పేది నా పిల్లలు. మన పిల్లల మీద పెట్టుకున్నటువంటి పంచప్రాణాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ జీవితంలో చాలా బాగుండాలి, వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉండాలి. ఎందుకంటే మనం ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా ఇటు భగవంతుని అవ్వచ్చు, మన కష్టాన్ని నమ్ముకుని వచ్చి ఏదైనా సరే ఎవరి కోసం అంటే మాత్రం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మన పిల్లల ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలి, మంచి ఉద్యోగం రావాలి, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు వచ్చి వాళ్ళ కలకాలం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, నాలాంటి కష్టాలు వాళ్ళకి రాకూడదు అని మనం ప్రతిరోజు కూడా భగవంతుని కోరుకుంటూ ఉంటాం. మరి పిల్లల కోసం వాళ్ళు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి వీడియో చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది చాలా మహా అద్భుతంగా ఉండిపోతుంది. అలాగే పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, దీనికి తోడుగా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆరోగ్యం బాగుండడం, ఇలా అన్ని రకాలుగా పిల్లలకి చాలా బాగుంటుందటండి సెప్టెంబర్ నెల నుంచి కూడా, మరి ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి.
అలాగే మరి ముఖ్యంగా మన ఆర్థిక వృద్ధి కూడా చాలా అద్భుతంగా ఉంటుందట. ఆ భగవంతుని యొక్క పరమేశ్వరి యొక్క ఆశీస్సులతోటి మన ఆర్థిక అభివృద్ధి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోయి, మనం ఈ బ్యాంకుల్లో పెట్టినటువంటి రుణాలవ్వచ్చు, వడ్డీ బంగారాలవ్వచ్చు, లేదంటే అప్పులు ఇవన్నీ కూడా మన సకాలంలో నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా తీర్చుకోగలుగుతాం. మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనకు రావాల్సిన డబ్బు మన సమయానికి చేతికి అందుతుంది. ఇలా ఒకటి కాదు, 2 కాదు, 3 కాదు, ఎన్నో ఎన్నో విషయాలు అన్నీ ఒక చిక్కుముడిప్పినట్లుగా మన జీవితంలోని ప్రతీది కూడా ఒక ఈరోజు ముడిపాము అంటే దానికి సొల్యూషన్ ఉంది. మనకి మంచి జరగడం, మన జీవితంలో అద్భుతంగా మన జీవితం అనేది జరగడం, ఇవన్నీ కూడా మనకి సెప్టెంబర్ 2, 3 తారీఖుల నుంచి కూడా మన జీవితంలో మార్పులనేవి మహా అద్భుతంగా రాబోతున్నాయటండి. అలాగే చిన్న చిన్న గండాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని మీరు నామస్మరణ చేసుకొని మీ ప్రయాణాలు సాగించండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు అంటే చెరువులు కానీ, గుంటలు కానీ, నూతులు కానీ, సముద్రాలు కానీ దీనికి వెళ్ళేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మన ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు విఘ్నేశ్వరుడి యొక్క బొట్టుని పెట్టుకొని మీరు వెళ్ళినట్లయితే మాత్రం మనసులో ఎప్పుడు కూడా విఘ్నేశ్వరుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉన్నట్లయితే మనకి ఎటువంటి గండాలు రాకుండా మనం చాలా బాగుంటామండి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి కరెంట్ విషయంలో కానీ, లేదంటే అగ్ని విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అంతా కూడా మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మహా అద్భుతంగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎప్పుడు కూడా స్మరించుకోవడం అనేది మరీ మరీ ముఖ్యమటండి. అది ఇంకా చాలా విషయాలు మన నక్షత్రాల ప్రకారంగా ఇంకా చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే అందుకే నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అలాగే దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఎన్ని లైక్లు చేస్తారో వీడియో అంత ముందుకు వెళుతుంది. దాంతో ఎంతో మందికి ఇది రీచ్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి కూడా ఏదో కొంత ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.